Hi hello friends, welcome to Umatailors. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ముందు వీడియోలో కటింగ్ వీడియో చూసాం కదండి, maggam work, cut work. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో చూద్దామండి. హ్యాండ్ పార్ట్ ఇది వచ్చేసి నేను లైనింగ్ క్లాత్కి ఇట్లా బకరం క్యాన్వాస్ ఉంటుంది కదా సారీది, ఆ క్యాన్వాస్ ఐరన్ చేసుకొని ఇలా లైనింగ్ క్లాత్కి మొత్తం కూడాను స్టిఫ్గా అంటించేసుకున్నాను. దానిపైన వచ్చేసి ఇటు లైనింగు అటు బ్లౌజ్ క్లాత్కి మిడిల్లో క్యాన్వాస్ ఉండేలాగా, అప్పుడు cut work బాగా తిరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం maggam work చేయించుకున్నాం కదా, అది కొంచెం బ్రాడ్గా ఉంటుంది కాబట్టి హాఫ్ ఇంచ్కి ఇలా నేను కుట్టు వేసుకుంటున్నాను. అప్పుడు షోల్డర్ జారకుండా బ్రాడ్ ఎక్కువ లేకుండా ఉంటుంది. షోల్డర్ నాటు పెట్టుకున్న విధంగా సమానంగా సరిపోతుంది. ఇదిగోండి, ఇలా లైనింగ్ పైన క్లాత్ ఏది ఎటు కదలకుండా స్ట్రైట్గా సెంటర్కి ఒక స్టిచ్ వేస్తున్నాను. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మన బ్లౌజు మెజర్మెంట్ షోల్డర్ జారకుండా కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు సింగిల్ పాదం పెట్టుకొని మనకి cut work కాబట్టి ఒక్కొక్క దగ్గర ఆగి ఆగి మరి సూది దింపి ఇలా స్టిచ్చెస్ వేసుకోవాలి. maggam work blouse బ్రాడ్ ఎక్కువైతే ఇలా హాఫ్ ఇంచ్ ముందు మార్క్ చేసుకునేటట్టుగా కుట్టాం కదండి, అలా చేస్తే ఆ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవడం వల్ల మనకి షోల్డర్ జారకుండా కూడా ఉంటుంది. ఇదిగోండి, నెక్ ఇలా ప్రతి కరువు కరువు దగ్గర కూడాను ఇలా సూది దింపి మళ్ళీ ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇది మొత్తం గాజు బీడ్స్ ఉంటుంది కదా అదండి. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత నేను హాఫ్ ఇంచు క్లాత్ ఉంచి ఇలా కటింగ్ చేసుకుంటున్నాను. మరీ దగ్గరగా చేసుకుంటే మగ్గ వర్క్ బ్లౌజ్ కదా, ఇది పెళ్ళి పట్టు శారీ అండి, అందువలన కొంచెం ఖర్చు ఉంటే బాగుంటుందని ఎక్స్ట్రా ఎక్కువగానే పెట్టుకున్నాను. లోపల ఎలాగూ బకరం మనం ఐరన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి షేప్ మొత్తం కూడాను ఈజీగా తిరిగిపోతుంది. ఇలా అన్ని దగ్గరలా కూడా నాటు పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ప్రతిదీ కూడాను మనం వేలుతో ఇలా లోపల నుంచి ఇలా నెట్టుకుంటూ ఉంటే షేప్ కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇదండి, దీనికి మనం నెక్ మీద కుట్టు వేయడానికైతే కనుక లేదు, ఎందుకంటే ఇది కట్ బీడు మొత్తం కూడాను పగిలిపోతాయి గాజు బీడు కాబట్టి నేను చేత్తోనే కుట్టు వేసుకుంటాను. తర్వాత ఇలా ఫినిషింగ్ అయితే ఇలా వచ్చిందండి. ముందుగా కదలకుండా ఇలా నెక్ సైడ్కి కుట్టు వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకి కుట్టు కూడా కనబడకుండాను ఉంటుంది. అలాగే క్లాత్ అది జరిగిపోకుండా ముడతలు రాకుండా కూడా ఉంటుందండి. ఇలా లోపల నుంచి మధ్య మధ్యలో ఎక్కడైనా లోపలికి వెళ్ళిపోతే కనుక లోపల నుంచి నెట్టుకుంటూ ఈ విధంగా ఇలా స్టిచ్ చేస్తే బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ నడుం బెల్ట్ కూడా నేను మా నార్మల్గా బ్లౌజ్కి అతికేసేలాగానే వేసేసుకొని రెడీ చేసుకున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్. హ్యాండ్ అంచు వరకు మాత్రం బుటీస్ వేశారు, ఇలా చేయించాను maggam work. కింద వచ్చేసి ప్లెయిన్ రెడ్ కలర్తో మా కస్టమర్ ఇచ్చిన ఏదైతే డిజైన్ ఉందో సేమ్ శారీలో అలా ఆ బ్లౌజ్లో డిజైన్ అలా వచ్చింది, సేమ్ అట్లానే చేపించాను. ఇదిగోండి, ఇలా అతుక్కున్న తర్వాత పై కుట్టు వేసుకుంటున్నాను. అది అతికినట్టుగా కనబడకుండా కుట్టు వేసుకుంటున్నాను. ఇది ఇలా వేసుకొని ఇప్పుడు దీనిపైన లైనింగ్ వేసుకొని కుట్టుకుంటూ తిరగతిప్పుకుంటానండి. కింద వచ్చేసి చిన్ని హ్యాంగింగ్స్ ఉన్నాయి. ఇది చిన్న హ్యాంగింగ్స్ ఉన్నాయి, అందువలన తిరగ తిప్పడానికి అవ్వట్లేదు కాబట్టి నేను హ్యాండ్ వర్కే పెట్టేస్తున్నాను. ఇలా కింద మడత కుట్టేసుకొని చూడండి, ఇలా వేస్తే కనుక మనకు cut work వచ్చేసింది, కింద హ్యాంగింగ్స్ కూడా వేలాడినట్టుగా వచ్చినాయి. ఇలా హ్యాండ్ పార్ట్ మొత్తం కూడాను ఇలా అతికేసుకుంటున్నానండి. కస్టమర్ ఇచ్చిన హ్యాండ్ మెజర్మెంట్కి ఇలా కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం కూడాను నీట్గా ఇలా అతుక్కున్న తర్వాత సెంటర్ నాటు చూసుకొని హ్యాండ్ అయితే కనుక ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కోసం కూడాను నేను ముందుగానే లైనింగ్ లైనింగ్ క్లాత్కి వచ్చేసి క్యాన్వాస్ బక్రము నేను అంటించేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే మనం సింగిల్ పాదం పెట్టుకొని కట్ బీడ్ వర్క్ మీద అలా కుట్టుకుంటూ వచ్చామో సేమ్ అలానే ఫ్రంట్ నెక్ కూడా వన్ సైడే కాబట్టి ఇలా వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా మొత్తం ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడాను స్టిచ్ ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు ఎక్కడికక్కడే నాట్లు పెట్టేసుకొని ఇలా తిప్పుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ నెక్ మీద కదలకుండా వేసుకునేలాగా దీనికి కూడాను ఫ్రంట్ నెక్ మీద కూడాను నేను వేసేసుకుంటున్నాను. తర్వాత హ్యాండ్ వర్క్తో cut work దగ్గర చేతి పనితో ఇలా కుడతామండి. మొత్తం లైనింగ్ మొత్తం కూడాను అతికేసుకొని ఎక్స్ట్రా ఉన్న
ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఈ విధంగా కటింగ్ చేసుకున్నాను. చూసాను కదండి, cut work నెక్ maggam వర్క్తో క్యాన్వాస్ యూస్ చేసి cut work ఎట్లా తిప్పాలి, lining front neck, back neck and hands అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for your watching. ఈ టిప్స్ కనుక ఫాలో అయితే మనకి ఎలాంటి బ్లౌజ్ అయినా కానీ ఈజీగా ఈజీగా కుట్టేయచ్చు అనేసి ఒక కాన్ఫిడెన్స్ అయితే మనలో వస్తుందండి. భయపడాల్సిన పని అయితే లేదు. Thank you.